రాష్ట్రాలు, ప్రాంతాలు వేరైనా మనమంతా భారతీయులమని, ఏ రాష్ట్రం వారైనా ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా జీవించే హక్కు రాజ్యాంగం కల్పించిందని, వారు పనులు చేసుకోవచ్చని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. గనుల తవ్వకానికి సంబంధించి స్థానికేతరుల పేరిట అనుమతులున్నా పనులు చేయకుండా అడ్డు తగిలితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో మధ్యప్రదేశ్ మాండ్లా పార్లమెంటు సభ్యులు, S C S T welfare committee chairman doctor Faggan Singh Kulaste Pawan కళ్యాణ్ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీలో ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి సంబంధించిన అనేక అంశాలు చర్చకు వచ్చాయి. ఈ సందర్భంగా అన్నమయ్య జిల్లా పుంగనూరు నియోజకవర్గం సరిధిలోని సదుంలో మధ్యప్రదేశ్ వాసులు గ్రానైట్ మైనింగ్ అనుమతులు పొందారని, స్థానిక నాయకులు మైనింగ్ ప్రక్రియను అడ్డుకుంటున్నారని డాక్టర్ కులస్తే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు. ఎక్కడి నుంచో వచ్చిన ఇక్కడ మైనింగ్ ఎలా చేస్తారని బెదిరింపులకు దిగుతున్నారని పేర్కొన్నారు. ఈ అంశంపై స్పందించిన పవన్ కళ్యాణ్ అలాంటి చర్యలకు పాల్పడే వారి పట్ల కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని, అనుమతులను వారి నిబంధనల ప్రకారం మైనింగ్ చేసుకునే ప్రక్రియను అధికార యంత్రాంగం చూస్తుందని భరోసా కల్పించారు.